ఏ కంపెనీ అయినా తన ఉద్యోగుల్లో జోష్ పెంచడానికి బోనస్లు, ట్రిప్లు, భారీ గిఫ్ట్లు ఇస్తుంది. కానీ ఓ కంపెనీలో మాత్రం బరువు తగ్గండి, అదనంగా లక్షలు సంపాదించుకోండి అని తమ ఉద్యోగులకు ఓ కంపెనీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంతేకాదు, కంపెనీ పెట్టిన WEIGHT LOSS ఛాలెంజ్లో భారీగా బరువు తగ్గిన వారికి ఇప్పటికే 1.5 కోటి వరకు కూడా నగదును బహుమతిగా కూడా ఇచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక కంపెనీ పెట్టి WEIGHT LOSS ఛాలెంజ్ను చాలా సీరియస్గా తీసుకున్నటువంటి ఓ ఎంప్లాయ్ 90 రోజుల్లో 20 కిలోల బరువు తగ్గి 2,47,000 గిఫ్ట్గా కొట్టేసింది. దీంతో మిగతా ఉద్యోగులు కూడా తమ తమ బరువును తగ్గించుకోవడానికి కుస్తీ మొదలు పెట్టేశారు. ఇంతకీ ఆ కంపెనీ ఎక్కడుంది? ఈ వినూత్న ఆఫర్ వెనుకున్న అసలు మతలబేంటి? ఉద్యోగుల వెయిట్తో కంపెనీకి ఏం సంబంధం ఉందో తెలుసుకోవాలనుకుంటే చైనాలోని షెంజెన్లోని అరాషి విజన్ ఇంక్ కంపెనీపై లుక్కేయాల్సింది. IT కంపెనీల ఉద్యోగం అంటే ఊబకాయ మస్ట్ అన్నట్లుగా పరిస్థితులు తయారయ్యాయి. తీవ్ర పని ఒత్తిడి, గంటల తరబడి సిస్టమ్ ముందు కూర్చోవడం, నిద్రలేమి, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, చాలా చాలా కారణాలతో టెక్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులను ఓవర్ వెయిట్ వెంటాడుతోంది. అయితే అది రాను రాను ఊబకాయం కాస్త శరీరంలో అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతోంది. దీంతో ఉద్యోగుల పని స్థాయి చాలా వరకు తగ్గిపోతోంది. దీంతో చైనీస్ టెక్ కంపెనీ మాత్రం పూర్తి విభిన్నంగా ఆలోచించింది. ఉద్యోగుల ఆరోగ్యంపై దృష్టి సారించింది. ఉద్యోగులను ఫిట్గా, ఆరోగ్యంగా మార్చాలని సంకల్పించింది. ఉద్యోగులకు ఓ వినూత్న ఆఫర్ను కూడా అందించింది. షెంజెన్లోని అరాషి విజన్ ఇంక్ అనేటువంటి సంస్థ తమ కంపెనీలో ఉద్యోగులకు బరువు తగ్గే ఛాలెంజ్ను ఇచ్చింది. ఇక అరకిలో బరువు తగ్గిన ఏ ఉద్యోగికైనా 500 యువాన్లు అంటే మన కరెన్సీలో సుమారు 6,100 రూపాయలు గిఫ్ట్గా ఇస్తోంది ఆ కంపెనీ. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అరకిలో బరువు తగ్గి 6,000 కొట్టేద్దాం అనుకుంటే కుదరదు. బరువు తగ్గి బహుమతి అందుకున్న ఏ ఉద్యోగి అయినా తిరిగి బరువు పెరిగితే జరిమానాగా 800 యువాన్లు అంటే 9,800 రూపాయలు కంపెనీకి చెల్లించాల్సిందే. ఇలా మొత్తానికి బరువు తగ్గే ఛాలెంజ్ను ఫాలో అవ్వడానికి ప్రత్యేకమైనటువంటి రూల్స్ను కూడా పెట్టింది ఆ కంపెనీ. ఇక ఈ ఛాలెంజ్లో సంస్థకు చెందిన ప్రతి ఉద్యోగి పాల్గొనవచ్చు. అయితే ఈ ఛాలెంజ్లో పాల్గొన్న జియాకి అనేటువంటి ఉద్యోగి 90 రోజుల్లో 20 కిలోల బరువు తగ్గింది. దీంతో ఆమెకు దాదాపు 2,47,000 రూపాయలు బహుమతిగా లభించింది. కాగా ఈ ఏడాదిలో విజన్ ఇంక్ సంస్థకు చెందిన 99 మంది ఉద్యోగులు మొత్తం 950 కిలోల బరువును తగ్గించుకున్నారు. దీంతో సదరు సంస్థ ఉద్యోగులందరికీ కలిపి ఏకంగా 1,23,00,000 రూపాయలను బహుమతిగా అందించింది. తమ ఉద్యోగులు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే పనితనం మెరుగుపడుతుందనేది సంస్థ యాజమాన్యం భావనగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఈ చైనీస్ కంపెనీ పెట్టిన వినూత్న ఛాలెంజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లు ఐడియా అద్దరిందని కామెంట్లు పెడుతున్నారు. ఉద్యోగులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కంపెనీ అవుట్పుట్ బాగుంటుందని చెప్తున్నారు.